Vartamanam వార్తలకు స్వాగతం. నేను మీ ఉదయ్ కుమార్.
నేను మీ భాషాని. ఈరోజు వార్తలోని ముఖ్యాంశాలు.
ఈ ఏడాది 1000 మందికి పైగా భారతీయులు అమెరికా నుండి బహిష్కరణకు గురయ్యారని తేల్చిన విదేశాంగ మంత్రిత్వ శాఖ.
operation sindoor సందర్భంగా పాక్లో మరణాలను ఖండించిన కొలంబియా, నిరాశ వ్యక్తం చేసిన శశి థరూర్.
ప్రభుత్వ ఇంజనీర్ ఇంట్లో కోట్ల రూపాయల నగదు కిటికీలోంచి బయటకు విసిరేసేందుకు ప్రయత్నించిన ప్రబుద్ధుడు.
బీఆర్ఎస్ బీజేపీ విలీనం ఆలోచనను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నానన్న కవిత.
కేంద్రంలో రాజకీయ మార్పుకు సీఎం రేవంత్ రెడ్డి పిలుపు.
అగ్రరాజ్యాధిపతిగా డొనాల్డ్ ట్రంప్ బాధ్యతలు చేపట్టిన నాటి నుండి, అంటే 2025 జనవరి నుండి ఇప్పటిదాకా సుమారు 1080 మంది భారతీయులను అమెరికా నుండి బహిష్కరించారు. వారిలో దాదాపు 62% మంది వాణిజ్య విమానాల ద్వారా తిరిగి వచ్చారు. ఈ మేరకు విదేశాంగ మంత్రిత్వ శాఖ ప్రతినిధి రణధీర్ జైస్వాల్ మాట్లాడుతూ, అక్రమ వలసలకు సంబంధించి రెండు దేశాల మధ్య సన్నిహిత సహకారం కొనసాగుతుందని, అందుకే అక్రమ మార్గాల్లో అమెరికాలో ప్రవేశించిన వారిని మన దేశం వెనక్కి తీసుకుంటుందని ఆయన వివరించారు. ఇదిలా ఉండగా ట్రంప్ ప్రభుత్వం హార్వర్డ్ విశ్వవిద్యాలయం మధ్య ప్రస్తుత వివాదం గురించి కూడా జైస్వాల్ మాట్లాడారు. స్టూడెంట్స్ ఎక్స్చేంజ్ విజిటర్ వీసా దరఖాస్తులకు సంబంధించి అమెరికా ప్రభుత్వం కొత్తగా తీసుకొచ్చిన మార్గదర్శకాలు, సమస్యల గురించి తనకు తెలుసని ఆయన పేర్కొన్నారు. భారత ప్రభుత్వానికి విదేశాల్లోని భారతీయ విద్యార్థుల సంక్షేమం ఎల్లప్పుడూ అత్యంత ప్రాధాన్యతగా ఉంటుందని, ఈ సమస్యకు సంబంధించిన తదుపరి పరిణామాలను భారతదేశం అనుసరిస్తుందని ఆయన ప్రతిస్పందించారు. వీసా జారీ చేయడం ఒక సార్వభౌమ విధి అని మేము గమనించినప్పటికీ భారతీయ విద్యార్థుల దరఖాస్తును ఒక మెరిట్గా పరిగణిస్తారని, వారు సకాలంలో వారి విద్యా కార్యక్రమాల్లో చేరగలరని మేము ఆశిస్తున్నాము అని జైస్వాల్ అన్నారు. ట్రంప్ ప్రభుత్వం విద్యార్థుల సోషల్ మీడియా ప్రొఫైళ్ల పరిశీలనను వేగవంతం చేయాలని భావిస్తున్నందున ప్రపంచవ్యాప్తంగా ఉన్న అమెరికా రాయబార కార్యాలయాలను విద్యార్థి వీసా దరఖాస్తుదారుల కోసం కొత్త ఇంటర్వ్యూలను షెడ్యూల్ చేయవద్దని విదేశాంగ కార్యదర్శి మార్కో రూబియో బుధవారం ఆదేశించిన విషయం తెలిసిందే. ఈ ఆదేశం విదేశీ విద్యార్థులకు యుఎస్ కళాశాలల్లో ప్రవేశం పొందడం మరింత కష్టతరం చేస్తుంది. ఈ ఆదేశం తక్షణమే అమల్లోకి వస్తుంది. అవసరమైన సోషల్ మీడియా స్క్రీనింగ్, పరిశీలన విస్తరణకు సన్నాహకంగా కాన్సులర్ విభాగాలు తదుపరి మార్గదర్శకత్వం జారీ చేసే వరకు ఏ ఒక్క విద్యార్థికి కూడా ఎఫ్ఎంజే వీసా అపాయింట్మెంట్ ఇవ్వరని ఈ ఉత్తర్వు పేర్కొంది.
operation sindoor సమయంలో పాకిస్తాన్లో సంభవించిన మరణాలపై కొలంబియా సంతాపం వ్యక్తం చేసింది. దీనిపై కాంగ్రెస్ ఎంపీ శశి థరూర్ నిరాశ వ్యక్తం చేశారు. పొరుగు దేశంపై ఉగ్రవాదులను ఉసిగొల్పే వారికి, తమను తాము రక్షించుకునే వారికి మధ్య ఎటువంటి తేడా ఉండదని అన్నారు. ఉగ్రవాదంపై పోరాడాలనే భారతదేశ బలమైన సంకల్పాన్ని తెలియజేయడానికి ప్రభుత్వం చేస్తున్న ప్రపంచవ్యాప్త దౌత్య యుద్ధంలో భాగంగా ఎంపీలతో కూడిన ప్రతినిధి బృందంతో పాటు శశి థరూర్ కొలంబియాలో ఉన్నారు. భారత దాడుల తర్వాత పాకిస్తాన్లో జరిగిన ప్రాణనష్టంపై తీవ్రవాద బాధితుల పట్ల సానుభూతి చూపడం కంటే హృదయపూర్వక సంతాపాన్ని వ్యక్తం చేసిన కొలంబియా ప్రభుత్వ ప్రతిచర్య పట్ల మేము కొంచెం నిరాశ చెందామని ఆయన అన్నారు. ఏప్రిల్ 22న జరిగిన పహల్గాం దాడిలో 26 మంది పౌరులు ఊచకోత కోయడం వెనుక పాకిస్తాన్ ప్రాయోజిత ఉగ్రవాదం ఉందని న్యూఢిల్లీ వద్ద ఖచ్చితమైన ఆధారాలు ఉన్నాయని తిరువనంతపురం ఎంపీ పునరుద్ఘాటించారు. మేము మా ఆత్మరక్షణ హక్కును మాత్రమే వినియోగించుకుంటున్నాము. పరిస్థితుల గురించి కొలంబియాతో కొంత వివరంగా మాట్లాడడానికి మేము చాలా సంతోషంగా ఉన్నాం. కొలంబియా అనేక ఉగ్రవాద దాడులను ఎదుర్కొన్నట్లే భారతదేశంలో కూడా ఎదుర్కొంది. దాదాపు 4 దశాబ్దాలుగా మేము చాలా పెద్ద సంఖ్యలో దాడులను భరించాము అని ఆయన అన్నారు. పాకిస్తాన్ చైనా ఆర్థిక కారిడార్ గురించి ప్రస్తావిస్తూ చైనా మొత్తం పాకిస్తాన్ రక్షణ పరికరాలలో 81% సరఫరా చేస్తుందని తరూర్ కూడా అంగీకరించారు. రక్షణ అనేది మర్యాదపూర్వకమైన పదం. పాకిస్తాన్ సైనిక పరికరాల్లో ఎక్కువ భాగం రక్షణ కోసం కాదు, దాడి కోసం. మా వివాదం మాపై ఉగ్రవాదానికి పాల్పడడంతోనే అని తరూర్ అన్నారు. కాగా కాంగ్రెస్ ఎంపీ శశి థరూర్ నేతృత్వంలోని ప్రతినిధి బృందం పనామా, గయానాలను సందర్శించిన తర్వాత గురువారం కొలంబియాకు చేరుకుంది. బోగోటాలో వారి బస సమయంలో ప్రతినిధి బృందం కాంగ్రెస్ సభ్యులు, మంత్రులు, థింక్ ట్యాంకులు, మీడియాలోని కీలక వ్యక్తులతో సంభాషిస్తుంది. పాకిస్తాన్ సీమాంతర ఉగ్రవాదంపై తాము జరుపుతున్న పోరు గురించి ప్రపంచ దేశాలకు వివరించేందుకు భారత్ మొత్తం 7 అఖిలపక్ష దౌత్య బృందాలను ఏర్పాటు చేసిన విషయం విదితమే. భారత పార్లమెంట్ అఖిలపక్ష ప్రతినిధి బృందాలు వివిధ దేశాల్లో పర్యటిస్తున్నాయి. ఇందులో భాగంగా కాంగ్రెస్ ఎంపీ శశి థరూర్ నేతృత్వంలోని బృందం ప్రస్తుతం కొలంబియాలో పర్యటిస్తుంది.
ఒడిశాలోని భువనేశ్వర్లో రాష్ట్ర గ్రామీణాభివృద్ధి శాఖలో చీఫ్ ఇంజనీర్ బైకుంతనాథ్ సారంగి ఆదాయానికి మించి ఆస్తులున్నాయనే ఆరోపణలపై విజిలెన్స్ విభాగం ఓ కన్నేసింది. అవినీతి, అక్రమ ఆస్తుల కేసులో అతని నుండి 2 కోట్లకు పైగా నగదును స్వాధీనం చేసుకుంది. ఒడిశాలోని అంగుల్, భువనేశ్వర్, పూరిలోని 7 ప్రదేశాల్లో ఏకకాలంలో జరిపిన దాడుల్లో విజిలెన్స్ విభాగం ఈ డబ్బును స్వాధీనం చేసుకుంది. అయితే విజిలెన్స్ అధికారులు వస్తున్న సమాచారం తెలిసి ఆ ప్రభుత్వ ఉద్యోగి తన ప్లాట్ కిటికీలోంచి నగదు కట్టలను బయటకు విసిరేసినందుకు ప్రయత్నించాడు. వెంటనే అతన్ని అదుపులోకి తీసుకుని ఆ నోట్ల కట్టలను అధికారులు స్వాధీనం చేసుకున్నారు. అంగుల్లోని సారంగి నివాసంలో కోటికి పైగా నగదు, భువనేశ్వర్ ప్లాట్లో మరో కోటి రూపాయలు దొరికాయి. ప్రభుత్వ చీఫ్ ఇంజనీర్ సారంగి ఆదాయానికి మించి ఆస్తులు కలిగి ఉన్నారనే ఆరోపణల నేపథ్యంలో సోదాలు జరిగాయి. 8 మంది డిప్యూటీ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్, 12 మంది ఇన్స్పెక్టర్లు, 6 అసిస్టెంట్ సబ్ ఇన్స్పెక్టర్లు, ఇతర సహాయక సిబ్బందితో సహా 26 మంది పోలీస్ అధికారుల బృందం ఈ సోదాలు నిర్వహించింది. సోదాల వీడియోల్లో అధికారులు నగదు కుప్పలను లెక్కిస్తున్నట్లు మనం చూడొచ్చు. ప్రధానంగా 500 నోట్ల కట్టలు, కొన్ని 200, కొన్ని 100 రూపాయలు, కొన్ని 50 నోట్ల కట్టలు కూడా ఉన్నాయి.
బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత సంచలన వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్ను బీజేపీలో విలీనం చేయాలనే ఆలోచనను వ్యతిరేకిస్తున్నట్లు తెలిపారు. తెలంగాణ వనరులను దోచుకునే ప్రయత్నం చేస్తున్న భాజపాను కట్టడి చేయకుండా గంపగుత్తగా బీఆర్ఎస్ను ఆ పార్టీకి అప్పగించే ప్రయత్నం జరుగుతుందని ఆమె అభిప్రాయపడ్డారు. నేను జైలులో ఉన్నప్పుడు ఇదే ప్రతిపాదనను నా వద్దకు తీసుకొచ్చారు. ఎట్టి పరిస్థితుల్లోనూ గులాబీ పార్టీనే తెలంగాణకు శ్రీరామ రక్ష అని చెప్పారు. విలీనం చేయవద్దని ఆనాడు బలంగా కేసీఆర్ను కోరానని కవిత అన్నారు. నేను అడిగేది ఒక్కటే, మా తండ్రికి రాసిన లేఖను లీక్ చేసిన దోషిని గుర్తించాలని బీఆర్ఎస్ నాయకత్వాన్ని ఆమె కోరారు. అందులో ఆమె అనేక అంశాలను లేవనెత్తారు. ఇది నాపై జరిగిన దాడి అని నేను నమ్ముతున్నాను. బహుశా పార్టీలోనే కుట్రపూరితంగా జరిగి ఉండవచ్చు అని కవిత అన్నారు. ఆమె ఇంకా మాట్లాడుతూ తను ఇప్పటికీ కేసీఆర్కు విధేయత చూపుతానని, ఆయన నాయకత్వం, దార్శనికతకు తాను కట్టుబడి ఉంటానని కవిత చెప్పారు. నేను ఒక పోరాట యోధురాలిని. నేను పెయిడ్ ఆర్టికల్స్కు భయపడను. బీఆర్ఎస్ నా పార్టీ. కేసీఆర్ మరోసారి తెలంగాణ ముఖ్యమంత్రి అవుతారనడంలో ఎటువంటి సందేహం లేదు అని ఆమె ముగించారు. ఏప్రిల్ 27న హన్మకొండ జిల్లా ఎలకతుర్తిలో జరిగిన బీఆర్ఎస్ రజతోత్సవ బహిరంగ సభ తర్వాత కవిత కేసీఆర్కు లేఖ రాసినట్లు సమాచారం. పార్టీ కార్యకర్తలు, నాయకులు సమావేశం గురించి, పార్టీ వైఖరి గురించి ఏమనుకుంటున్నారో ఆమె ఆ లేఖలో అభిప్రాయాలు వ్యక్తం చేశారు. మీ ప్రసంగంలో బీజేపీని ఎక్కువగా లక్ష్యంగా చేసుకుని ఉండాలని కవిత కేసీఆర్కు రాశారు. నేను అనుభవించిన బాధల వల్ల నాకు అలా అనిపించి ఉండవచ్చు, కానీ మీరు కేవలం 2 నిమిషాలు బీజేపీకి వ్యతిరేకంగా మాట్లాడినందుకు భవిష్యత్తులో బీఆర్ఎస్ బీజేపీతో పొత్తు పెట్టుకోవచ్చునని కేడర్ భావించడం ప్రారంభించింది. మీరు బీజేపీని ఎక్కువగా లక్ష్యంగా చేసుకుని ఉండాలి నాన్న అని లేఖలో కవిత రాశారు. అంతేకాదు, కవిత సొంతంగా పార్టీని స్థాపించాలని యోచిస్తున్నట్లు రాజకీయ వర్గాలలో పుకార్లు షికారు చేస్తున్నాయి. కానీ ఆమె సన్నిహితులు అలాంటిదేమీ లేదని చెప్తున్నారు.
ఇటీవల జరిగిన operation sindoor ద్వారా పాకిస్తాన్కు తగిన గుణపాఠం చెప్పడంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ విఫలమయ్యారని, జాతీయ నాయకత్వంలో మార్పు అవసరమని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పారు. ఇటీవల భారత్ పాకిస్తాన్ కాల్పుల విరమణ తర్వాత మోడీని రద్దు చేసిన 1000 నోటుతో రేవంత్ రెడ్డి పోల్చారు. అదే మోడీ స్థానంలో కాంగ్రెస్ రాహుల్ గాంధీ ఉండి ఉంటే తన అమ్మమ్మ ఇందిరాగాంధీ స్ఫూర్తితో పాకిస్తాన్ను ముక్కలు ముక్కలుగా విడగొట్టి పీఓకేను స్వాధీనం చేసుకుని బలూచిస్తాన్ను విముక్తి చేసేవాడని సీఎం చెప్పారు. నిన్న హైదరాబాద్లో జరిగిన జై హింద్ ర్యాలీలో ప్రసంగించిన సీఎం పాకిస్తాన్ను ముక్కలు చేసిన అపరకాళి ఇందిరాగాంధీ ఘనతను రాహుల్ గాంధీ పునరావృతం చేస్తారని, ఆయన దేశానికి ప్రధానమంత్రి అయ్యేలా చూడాలని కోరారు. మాజీ ప్రధాని ఇందిరాగాంధీ నాయకత్వంలో పాకిస్తాన్పై భారతదేశం సాధించిన విజయాలను గుర్తు చేసుకుంటూ ఈ యుద్ధం బలహీన హృదయాల కోసం కాదని ముఖ్యమంత్రి వ్యాఖ్యానించారు. యుద్ధానికి నాయకత్వం వహించే వారికి ధైర్యం, వ్యూహం ఉండాలని ఆయన ప్రేక్షకుల హర్షధ్వానాల మధ్య అన్నారు. హైదరాబాద్లోని వివిధ రక్షణ తయారీ యూనిట్ల గురించి ప్రస్తావిస్తూ ప్రస్తుత బీజేపీ ప్రభుత్వం స్వదేశీ పరిజ్ఞానంతో అభివృద్ధి చేసిన జెట్ ఫైటర్లను ఉపయోగించి ఉంటే పాకిస్తాన్తో వైమానిక పోరాటంలో పరిస్థితి చాలా భిన్నంగా ఉండేదని సీఎం అన్నారు. హైదరాబాద్ దేశంలోని అతిపెద్ద కంటోన్మెంట్లలో ఒకటి. ఇక్కడ ఫైటర్ జెట్లు కూడా తయారవుతాయి. ప్రభుత్వం స్వదేశీ జెట్లను కొనుగోలు చేసి ఉంటే మేము మా విమానాలను కాపాడుకునేవాళ్ళం. బదులుగా కాంట్రాక్టర్ల కోసం మోడీ ప్రభుత్వం రాఫెల్ను కొనుగోలు చేయాలని నిర్ణయించింది. కానీ ఆ ఫైటర్ జెట్లను పాకిస్తాన్ కూల్చివేసిందని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. కాగా పాకిస్తాన్ ఎన్ని రాఫెల్ జెట్లను కూల్చివేసింది? ఈ విషయంపై ఎందుకు చర్చ జరగటం లేదు? మోడీ ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పాలని సీఎం రేవంత్ రెడ్డి డిమాండ్ చేశారు. బీజేపీ నిర్వహించిన తిరంగా యాత్రను సీఎం విమర్శించారు. భారతదేశం పాకిస్తాన్ మధ్య కాల్పుల విరమణ ఒప్పందంలో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కీలక పాత్ర పోషించారని చెప్పాక కూడా బీజేపీ ప్రభుత్వం దేని గురించి తిరంగా యాత్ర జరుపుకుంటుందని ముఖ్యమంత్రి సవాల్ చేశారు. అఖిలపక్ష సమావేశం నిర్వహించిన కీలక సమయంలో మేము మోడీ ప్రభుత్వానికి మా పూర్తి మద్దతును ప్రకటించాము. కానీ ట్రంప్ ప్రకటన చేసినప్పుడు కేంద్ర ప్రభుత్వం అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేయలేదు. కాల్పుల విరమణ ప్రకటన తర్వాత రాజకీయ పార్టీల నుండి ఎందుకు అభిప్రాయం కోరలేదని సీఎం రేవంత్ రెడ్డి కేంద్రాన్ని ప్రశ్నించారు.
వాస్తవ వార్తలకు ప్రమాణం టీవీ Vartamanam. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరిన్ని విశేషాలతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వర్తమానాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళండి. ధన్యవాదాలు.